జై భీమ్! నేను ఎంత గట్టిగా అంటానా, నేను ఒక్కడిని, మీరు ఇంతమంది ఉన్నారు. జై భీమ్! స్పందనకు ప్రతిస్పందన ఇచ్చినటువంటి ముందున్నటువంటి విద్యార్థి మేధావులకి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ప్రొఫెసర్లకి, అతిథులకి జై భీమ్ తెలియజేస్తూ, నా పేరు మాడుగుల వెంకట్ సామ్రాట్, నేను ఓయూ భీమ్రామ్ ప్రెసిడెంట్ని. నేను పాట పాడే కంటే ముందు ఒక రెండు నిమిషాలు మాట్లాడాలనుకుంటున్నా. ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నా మా దర్శనాన్ని, ప్లీజ్ అన్న. పెరియార్ అంటే ఒక స్వేచ్ఛ మిత్రులారా. ప్రపంచంలో ఒక మనిషి ఇంకో మనిషిని మనిషిగా చూడనటువంటి సమాజం, ఆ మనిషి అంత దూరాన ఉంటేనే మేము మైలబడిపోతున్నామనే ఒక మనుధర్మ కుట్రలతో, కుతంత్రాలతో యావత్తు భారతదేశంలో ఉన్నటువంటి శూద్ర జాతికి కనీసం మాట్లాడేటువంటి హక్కు లేనటువంటి సందర్భంలో పెరియార్ గారు తమిళనాడు ప్రాంతంగా ఉద్యమం చేయడం జరిగింది. అసలు మనం ఎందుకు చేయాలి, మనం ఎందుకు చేయాలి అని ఒకసారి మనం క్వశ్చన్ వేసుకుంటే, ఇవాళ ఇక్కడ మాట్లాడడానికి గల కారణం, ఈ భారతదేశంలో మనం బతకడానికి గల కారణం, ఈ భారతదేశంలో నాకు హక్కు ఉందిరా, నా హక్కును గుంజుకొని హరించడానికి నీవెవరు అని గర్జించి మనం మాట్లాడడానికి గల కారణం అది ఒక్క రోజుతో వచ్చింది కాదు, ఒక్క నిమిషంతో వచ్చింది కాదు మిత్రులారా. కొన్ని వేల సంవత్సరాలుగా రెండు సిద్ధాంతాలు ఒకవైపు, మనిషిని మనిషిగా చూడొద్దు, ఒక మనిషి సంపాదిస్తుంటే వాని రెక్కల కష్టం మీద మనం ఆనందపడుతూ వాడిని ఇంకా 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 హింసించాలనే ధర్మం ఒకవైపు అయితే, మనిషిని మనిషిగా చూడాలి. ఈ ప్రపంచంలో ఏది చూసుకున్నా సృష్టి ధర్మంగా స్వేచ్ఛగా బతికేటువంటి జీవులే, స్వేచ్ఛగా ఏర్పడ్డటువంటి పదార్థాలే. కాబట్టి ఆ స్వేచ్ఛా జీవుల వైపు తథాగత గౌతమ బుద్ధుడు అంతకంటే ముందు వేల సంవత్సరాల కాడికెళ్ళి ఉన్నటువంటి ఆది జాంబవ మహారాజు నుంచి వెళ్ళి మొదలు పెడితే నేటి కాలంలో ఉన్నటువంటి మాయావతి కావచ్చు, అదేవిధంగా మన కళ్ళ ఎదుటే ఉన్నటువంటి ప్రపంచ మేధావి కంచె ఐలయ్య సారు కావచ్చు, పాశం యాదగిరి సారు కావచ్చు, ఇందిరా మేడం గారు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈ సమాజం మానవుల కోసం, మానవులను ప్రేమించాలనే కోసం, ప్రేమను పంచుతూ బతకాలనేటువంటి లక్ష్యంతో వచ్చినటువంటి వాళ్ళం. కాబట్టి ఇది ఎందుకు చేయాలంటే ఒక్కటే ముచ్చట. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమంటాడు మిత్రులారా, గత చరిత్ర తెలుసుకోలేనటువంటి వాడు కొత్త చరిత్రను నిర్మించలేడు, ఆ నిర్మాణంలో భాగం కూడా కాలేడు అని చెప్తాడు. కాబట్టే మనం చరిత్ర తెలుసుకోవాలి.
యూనివర్సిటీలో చాలా మంది అనుకుంటారు, అన్న ఒక్క నిమిషం భరత్ అన్న, నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా మిత్రులారా. ఇక్కడ దళితులు ఎంతమంది వచ్చిరానా? బీసీలు ఎంతమంది వచ్చిరానా? ఇక్కడ ముదిరాజులు ఎవరైనా వచ్చిరానా? దళిత రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ బాగానే ఉంది. ఆయన కమ్యూనిటీ ఏంటిది? ముదిరాజ్ కమ్యూనిటీ. బీహార్లో రామ్ విలాస్ పాస్వాన్ అనే మాజీ మంత్రి మరణించడం జరిగింది. వాళ్ళదే కమ్యూనిటీ? ఇక్కడ ఉన్నటువంటి గౌడలది, అక్కడ ఉన్నటువంటి పాస్వాన్. అంటే ఇక్కడ ఇక్కడ దళితులు అంటే ఎవరు ఈ దేశంలో అంటే, పూలే గారు ఒక మాట చెప్తారు, ఈ దేశ మూలవాసులైనటువంటి బిడ్డలను చంపివేయబడ్డ వాళ్ళు, అణిచివేయబడ్డ వాళ్ళు అని చెప్తారు. మరి దేశంలో అణిచివేయబడ్డ వాళ్ళు ఎవరు అంటే శూద్రులం అందరం. పంతొమ్మిది వందల డెబ్బై దశకంలో ఈ దేశంలో దళిత సాహిత్యం వచ్చినప్పుడు ఆ దళిత సాహిత్యం మేధావులలో కూడా ఇక్కడ ఉన్నటువంటి మన కంచయ్య సార్ గారు కూడా ఉన్నారు. దాన్ని నిర్వహించిన వాళ్ళు వాళ్ళే. ఇక్కడ ఉన్నటువంటి నేను బీసీ విద్యార్థులు చెప్పదలుచుకున్నది ఒకటే మిత్రులారా, అంటరానితనం మూలంగా schedule caste, schedule schedule caste అనేది ఏర్పడ్డది. ఇక్కడ ఉన్న మాలమాది కూడా అంటరానితనాన్ని అనుభవించలే. ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి దూదేకుల వాళ్ళు అంటరాని వాళ్ళే, పద్మశాలీలు అంటరాని వాళ్ళే, కుమ్మరి కులస్తులు అంటరాని వాళ్ళే, ముదిరాజులు కూడా అంటరాని వాళ్ళే. అంటే ఇక్కడ దళితులు అంటే వాళ్ళు ఎవరన్నట్టు అంటే అప్పర్ క్యాస్టులు ముగ్గురు తప్పితే మిగతా మందరం దళిత బిడ్డలమే, ద్రవిడ బిడ్డలమే అని తెలియజేస్తూ పెరియారు గురించి చిన్న పాట పాడతాం. పేదల పెన్నిది తానురా మన పెరియరు స్వామి, పేదల కోసమే ఒరిగెనా మన పెరియరు స్వామి, పేదల పెన్నిది
పేదల పెన్నిది తానురా మన పెరియరు స్వామి, పేదల కోసమే ఒరిగరా మన పెరియరు స్వామి.
పేదల పెన్నిది తానురా మన పెరియరు స్వామి, పేదల కోసమే ఒరిగెనా మన పెరియరు స్వామి.
పేదల పెన్నిది తానురా మన పెరియరు స్వామి, పేదల కోసమే ఒరిగరా మన పెరియరు స్వామి.
కులములున్న మతములున్న కుల కుంపటి సమాజములో,
కులములున్న మతములున్న ఊరుకుంటటి సమాజములో
ఒడిసిండు పొద్దు ఓలెరా మన పెరియరు స్వామి, ఒడిసిండు పొద్దు ఓలెరా మన పెరియరు స్వామి, పేదల పెన్నిది తానురా మన పెరియరు స్వామి, పేదల కోసమే ఒరిగెనా మన పెరియరు స్వామి.
బ్రాహ్మణాధికారం మనలా బానిసలుగా చేసిన దాని, బ్రాహ్మణాధికారం మనలా బానిసలుగా చేసిన దాని, బ్రాహ్మణుల జంజీరాలను మన పెరియరు స్వామి పట్ట పట్ట తెంచి నాడురా మన పెరియరు స్వామి, పేదల పెన్నీది తానురా మన పెరియరు స్వామి, పేదల కోసమే ఒరిగెరా మన పెరియరు స్వామి. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి డిబిఎస్ఏ, డిఎంఎస్ఏ, భీమ్రామ్ మిత్ర బృందానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ జై భీమ్! జై భీమ్! Thank you మిత్రులు.
Thank you Venkat. ఈ కార్య